ఫ్రెండ్స్ అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. వీడియోస్ రావట్లేదని అనుకుంటారు మీరు, కానీ వీడియోస్ పెట్టడానికి అయితే అస్సలు కుదరలేదు. మేడెక్కి తీయాల్సి వస్తుంది, అందుకే నేనైతే వీడియోలు అయితే తీయలేదు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే net problem, internet problem. ఫోన్లకి తీసుకున్న ఫోన్లు ఉన్నా కానీ ఇంటర్నెట్ ప్రాబ్లం. ఇలాంటి ఊర్లో పెద్దవాళ్ళే కొనుక్కొని ఎలాగోలాగా ఆ ఇంటర్నెట్ టవర్లని ఇవన్నీ చిన్న చిన్న పల్లెటూర్లకి చూడాలండి. వాళ్ళు కూడా వాడుకుంటారు కదండి, ఫోన్లో చూస్తారు కదా, ఫోన్లు చూస్తారు. కానీ అసలు ఫోన్లు కొనుక్కోవడం బెస్ట్. బోడు బోడు వేలేసుకుని కొనుక్కుంటున్నారు, కానీ ఫోన్ అయితే పనిచేయట్లేదు అసలు. నేను ఇక్కడికి వచ్చాక నేను చూశాను, నా ప్రాబ్లం అందరికీ కూడా ఉంది కదా ఈ ప్రాబ్లం. అందుకనేసి నేనైతే వీడియో తీస్తున్నాను, మీకైతే అందరికీ అర్థమవుద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా దారుణంగా ఉందండి. మామూలు కాల్స్ కూడా వెళ్ళట్లేదు. పోనీ కనీసం మామూలు కాల్స్ అయినా పర్వాలేదు, మామూలు కాల్స్ కూడా వెళ్ళట్లేదు. అలాగే నెట్ అయితే అసలు పనిచేయట్లేదు, ఇలా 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 తిరుగుతుంది రయ్య రయ్య మనకి రౌండ్గా నెట్. ఒకే ఇంట్లో 4-5 సెల్లలు వాడుతున్నారు, ఒకే ఇంట్లో 4-5 ఫోన్లు, 10 ఫోన్లు. అలాంటి వాళ్ళకైతే నెట్ జమ్ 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 అని లాగేస్తుంది. ఇక్కడ ఉన్న 2 GB ఎంచుకుంటారు, 1 GB ఎంచుకుంటారు, కనీసం ఆ నెట్కి సంబంధించిన జీబీ కూడా రావట్లేదు ఉందంట చిన్న చిన్న పల్లెటూరులో. అసలు మీరే ఎంతవరకు న్యాయం అనేది మీరే చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే వీడియోలో చెప్దామనేసి అయితే మీకు వీడియో తీస్తున్నాను. ఇలాంటి వాళ్ళ కోసం కూడా మీరు చూడండి, ఆలోచించండి. ఓకేనా ప్రభుత్వం. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే పుట్టగొడుగులు మీకు ఎలా పెరుగుతాయో చూపిస్తున్నాను చూడండి. పుట్టగొడుగులు అంటే ఇంకోండి ఇలాగే ఉంటాయి. ఇవి చిన్న పుట్టగొడుగులండి, అప్పుడే పుట్టిన పుట్టగొడుగులు ఇవి. ఇవి చేల్లో పెద్ద పెద్ద చెట్లకి గట్రా ఉంటాయండి. మీరు చూసారా ఎంత చక్కగా ఉన్నాయో, చిన్నవి అండి. చూపిస్తా కూడా భయం వేస్తుంది నాకు ఇలా కదపడానికి కూడా. చూడండి, ఇవేమాత్రం ఊడిపోయినా మందే పాపమని మళ్ళీ. చూడండి, అదిగో పుట్టగొడుగు. పుట్ట మీద కూడా పెరుగుతాయి అనుకునేదాన్ని నేనైతే. పుట్టగొడుగు అంటే ఏంటనుకునేదాన్ని. ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, ఇలా ఉంటాయండి. ఇవైతే పెద్ద పెద్ద పుట్టగొడుగులు కూడా ఉంటాయి, చేలో అయితే ఉంటాయండి. చూడండి, ఇవి చిన్న చిన్నవి కొమ్మకైతే వచ్చినాయి, చేలో పెరుగుతాయి ఇవి. అసలు కొమ్మకు వచ్చినాయి చూడండి. నేనైతే ఇప్పటి వరకు గెస్ట్ చేయలేదు, ఇప్పుడే చేశానండి, ఇప్పుడే చూశాను. మీకైతే రకరకాల చెట్లు చూపిస్తాను చూడండి. ఈరోజు అయితే మీకు రకరకాల చెట్లు అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇవైతే సీతాఫలం అండి, సీతాఫలం చెట్లు. కాయ కూడా ఉన్నది చూసారా చక్కగా. ఇదొక మామిడి చెట్టు అండి, ఇదొక రకం. ఇది ఏ రకం మామిడి చెట్టు మీరు చెప్పండి, నాకైతే తెలియదు. ఇది కరివేపాకు చెట్టు అండి, చూడండి కరివేపాకు. చిన్న కనకాంబరం, పెద్ద కనకాంబరం, ఇది మామూలు కనకాంబరం, ఇది కనకాంబరం. ఇది పసుపు పూల మొక్కలు, ఇది పచ్చిమిరపకాయ. అక్కడ ఉంది బయట ఆ పక్కన గోళం కాడ ఉంది. ఇది మందారం చెట్టు, పెద్ద మందారం. ఇది చిన్న మందారం హైబ్రిడ్. ఇది గులాబీ చెట్టు. ఇది తులసి కోట, తులసి మొక్క. ఇది ఏ మొక్క తెలుసా ఫ్రెండ్స్? షుగర్కు సంబంధించింది. షుగర్ కాయలు, షుగర్ ఆకులంట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి పువ్వు కూడా పోస్తుంది షుగర్.
షుగర్ చెట్టు, ఇది షుగర్ తగ్గించే చెట్టు. ఇవి వాటర్లో కలుపుకొని వాటర్ తాగొచ్చు, ఆకులు కూడా తినొచ్చు. అయ్యో చూడండి ఫ్రెండ్స్, మా నాన్నగారిని అడిగితే చెప్పారు. ఇది బెండకాయ మొక్క, ఇది బెండాకు, బెండకాయ. ఇది ఏమాకు నాకు తెలియదు, మీరు చెప్పండి, నాకు తెలియదు. ఇది మల్లంటు, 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 మల్లెపూలు. ఇది కలబంద. ఒకే పెరట్లో ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి చూడండి. అరిటాకుల చెట్టు. ఇది నారింజ, నారింజ మొక్క. ఇది మనకి ఎంతో ఇష్టమైన ఆషాఢంలో పెట్టుకునే గోరింటాకు, గోరింటాకు చెట్టు. పూలు ఎంతో చూపించాను కదా ఒకసారి. ఇది తోటకూర, ఇవి టేకు. ఈ దగ్గర పెద్ద మామిడికాయ చెట్టు, ఇదే పెద్ద మామిడి చెట్టు. చూడండి ఫ్రెండ్స్, చిగుర్లు వేస్తున్నాయి అలా. కాయలు కూడా ఎప్పుడు నిత్యం పూస్తూ ఉంటాయి. ఇవి కాయలు. మాకైతే మామిడి ఆకే దొరకదు, ఇక్కడైతే బోల్డ్ మామిడి ఆకులు ఉంటాయి. కానీ ఇంకా రకరకాల చెట్లు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. వీటిలో చాలా రకాలు ఉన్నాయి. ఇది విష్ణు తులసి, ఇది విష్ణు తులసి చూసారా, విష్ణు తులసి, తులసి మొక్క, తులసి. ఇంకా ఇది చిక్కుడు పాదు. ఇది చిన్న వేప చెట్టు, వేప చెట్టు చిగురు, బూడిద గుమ్మడికాయ చెట్టు, నిమ్మ చెట్టు. ఇది నిమ్మ ఆకు చూసారా ఫ్రెండ్స్, నిమ్మ ఆకు. అది ఆల్రెడీ చెప్పాను కదా, ఇది బూడిద గుమ్మడికాయ పాదు. వడియాలు పెట్టి నేను అందుకే ఈ పక్క నుంచి వెళ్ళిపోతున్నాను. ఇవేంటి అలా చెట్లు కట్టారనుకున్నారా? మామిడికాయకండి, మామిడి ఆకు, మామిడికాయకి చూసారా ఆకుల్లో దాగుంది మామిడికాయ. ఇదైతే దానిమ్మ చెట్టు అండి. చూసారా ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి చూసారా మీరు. గుమ్మడి పువ్వులండి, చూడండి గుమ్మడి పువ్వు ఫ్రెండ్స్. గుమ్మడికాయ చూసారా, లోపల కొంత గుమ్మడికాయ, అది కనిపించిందా, దాగుంది.
లక్ష్మీదేవి గుడి దగ్గర పిల్లలండి వీళ్ళైతే. శ్రావణ శుక్రవారం 4 వారాలు అయిపోయింది కదా, ఇంకా దేవి తల్లిని అయితే నిలబెట్టి ఇంకా ఊరంతా తిప్పి అలా డ్యాన్సులు కట్టి పిల్లలు సరదాగా. ఎంత ఫుల్ వర్షం అండి, ఆ వర్షంలో కూడా చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు. ఊరేగింపు అయితే చాలా బాగా చేస్తున్నారు. పెద్ద పెద్ద సౌండ్ బాక్సులతో మొత్తం ఊరంతా తిరుగుతారండి విగ్రహం పట్టుకొని. ఇంకా అందరూ ఎవరు తోచిన వారు వాళ్ళు విరాళాలు అయితే ఇస్తారు. బియ్యం అయితే బియ్యం, డబ్బులు అయితే డబ్బులు ఇస్తారండి. ఇంకా అలాగే లాస్ట్కి ఇంకా అన్నీ అయిపోయాక మళ్ళీ విగ్రహం అమ్మవారిని చెరువులో కలిపేసి అప్పుడు తర్వాత నెక్స్ట్ రోజుని ఆ రోజునే వీలైతే భోజనాలు గుడి దగ్గర అయితే భోజనాలు పెడతారండి. ఇంకెలా అయితే చేస్తారండి చూడండి. డ్యాన్స్ ఎంత బాగా చేస్తున్నారో పిల్లలు, అస్సలు వర్షం అనేది లేదండి అసలు. చాలా బాగా చేస్తున్నారు చూడండి. ఎంత బాగా అంటే నేనైతే వర్షంలో అయినా సరే వీడియో తీసాను, కానీ అమ్మవారు అయితే కనిపించలేదు వర్షం గురించి. పైన అయితే వేస్తారండి ఇక్కడ.
వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you for watching అండి. వీడియోలో మొత్తం ఎన్ని మొక్కలు ఉన్నాయో మా అమ్మగారింటి దగ్గర అన్ని మొక్కలు అయితే మీకైతే చూపించాను. నాకు తెలిసిన మొక్కలన్నీ కూడా, వాటిలో నాకు తెలియలేని మీకు తెలిసినవి ఉంటాయి కదా, అవన్నీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.